దేవుని నామానికి మహిమ కలుగును గాక. Yeah, take the keys. Praneeth, Prajwal, మీ అమ్మ ఏదో పుస్తకం ఇస్తుందిరా, ఇచ్చిరా. ఓకే, షలోం అలేకిం. దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. ఉదయకాలం చేరి వచ్చిన మీకందరు కూడా తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మెండుగా కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈ ఫిబ్రవరి మాసం రెండవ ప్రభు దినమందు దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క బిడ్డలంగా కూడుకొని ఆయన మనకిచ్చినటువంటి యొక్క పరిశుద్ధ దినమును బట్టి, ఆరాధనను బట్టి, ఆయన రక్తం చేత కొనబడిన ఆయన సంఘమును బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. So we praise and thank God. దేవుని సన్నిధిలో నిత్య సుఖశాంతులు కలవని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. So what all we miss in the world, లోకంలో మనము దొరికించుకోలేనటువంటి సంతోషము, సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తులో ఆయన సన్నిధిలో దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని నామానికి స్తోత్రాలు. ఉదయకాలం మనము నిర్గమకాండము 21, 23వ అధ్యాయం 14 నుంచి 17 వచనాలు మనం చదువుకున్నాం. 23వ అధ్యాయం 17వ వచనం అందరం చదువుతాం. 17వ వచనం అందరం చదువుతాం. సంవత్సరమునకు 3 మార్లు పురుషులందరూ ప్రభు అయిన దేవుని యెహోవా సన్నిధిని కనబడవలెను. దేవుని నామానికి స్తోత్రాలు. దేవుని ప్రజలారా, God's presence is so powerful. దేవుని యొక్క సన్నిధి ఎంతో ప్రభావవంతమైనది, ఎంతో ఆశించదగినది. దేవుడు తన ప్రజలకు సమీపంగా ఉన్నట్టుగా మరి ఏ దేవుడు తన ప్రజలకు సమీపంగా లేడు అంటున్నాడు పరిశుద్ధ గ్రంథంలో. పరిశుద్ధుడైన మన జీవము గల దేవుడు చెప్తున్నటువంటి మాట. మనకు దేవుడు సమీపంగా ఉన్నటువంటి దేవుడు, మనతో ఉన్నవాడు, మనల్ని నడిపిస్తున్నటువంటి మన గొప్ప దేవుడు ఉదయకాలం దేవుని యొక్క వాక్యంలో ఆయన యొక్క సన్నిధిని బట్టి మాట్లాడుతుంటున్నాడు. We are meditating upon his presence, God's presence. దేవుని యొక్క సన్నిధి మనము ఉదయకాలం ధ్యానిస్తూ ఉంటున్నాం. సన్నిధి అనే మాట అది క్రైస్తవులకు ఎక్కువగా అవసరమైన మాట. అయితే ఈ దినాల్లో క్రైస్తవేతరులు కూడా ఈ పదాన్ని వాడుకుంటున్నారు. సన్నిధి, the presence of God, దేవుని యొక్క సన్నిధి దేవుడు తన ప్రజలకు కలుగునట్టుగా దేవుడు నరుని సృజించాడు. ఆదికాండం మొదటి అధ్యాయంలో God created man that he would have fellowship with him all the time. దేవుడు తాను సృజించిన నరుడు తనతో ఎల్లప్పుడూ సహవాసం కలిగి ఉండటానికి నరుని సృజించాడు. అయితే నరుడు పాపం చేసి ఆజ్ఞను అతిక్రమించి వద్దన్న పని చేసినందువలన దేవుడు అతన్ని ఆ ఏదేను తోటలో నుంచి వెళ్ళగొట్టాడు. చెట్టులో పాపం లేదు, మనం ఇంతకుముందే చూసుకున్నాం. చెట్టు చూచుటకు చాలా అందంగా ఉంది, రమణీయంగా ఉంది. కానీ చెట్టు ఫలములో తప్పు లేదు, కానీ ఆజ్ఞాతిక్రమంలో తప్పు కనబడ్డది. వద్దు అని చెప్పినటువంటి పని మానవుడు చేశాడు కాబట్టి మానవుడు పాపం చేసిన వాడుగా ప్రభు యొక్క సన్నిధిలోంచి వెళ్ళగొట్టబడ్డాడు. ఆది కాండము 4వ అధ్యాయం 14వ వచనంలో మనము ఆ మాటను చూస్తాం. The presence of God, దేవుని యొక్క సన్నిధి నుంచి మానవుడు వెళ్ళగొట్టబడ్డాడు. He was driven out, బయటికి వెళ్ళగొట్టబడ్డట్టుగా ఆది కాండము 4:14 వచనం మనతో మాట్లాడుతూ ఉంటుంది. దయచేసి చూడండి. నేడు ఈ ప్రదేశంలో నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై యుందును, కావున నన్ను కనుగొను వాడెవడు, వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. కయీను చేసినటువంటి ప్రార్థన మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుడు కయీనును ఆ ఏదెను తోటలోంచి వెళ్ళగొట్టడం, ఆదాము హవ్వలను ఏదెను తోటలోంచి వెళ్ళగొట్టాడు, కయీనును దేవుని సన్నిధిలోంచి వెళ్ళగొట్టాడు. Get out of my place, నా సన్నిధిలోంచి వెళ్ళిపో అని కయీనుకు దేవుడు ఆ శిక్షను ఇచ్చినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ప్రదేశం నుంచి వెళ్ళగొట్టాడు, ఆ ప్రాంతాల్లోనే ఉండకుండా వెళ్ళగొట్టాడు. రెండవది, ఆయన సన్నిధిలో కూడా నిలవటానికి దేవుడు అవకాశం ఇవ్వలేదు. దేవుని సన్నిధి చాలా పరిశుద్ధమైన సన్నిధి. దేవునికి వందనాలు. పరిశుద్ధ స్థలములలో నివసించువాడు అని ఆయనకు పేరు. అపరిశుద్ధ స్థలాలు కావు, మనం అనుకున్న ప్రతి స్థలంలో కాదు. స్థలాన్ని బట్టి దేవుడు ఉండడు, ఆయన యొక్క పరిశుద్ధతను బట్టి దేవుడు ఉంటాడు. హల్లెలూయా. ఆయన పరిశుద్ధతను బట్టి తన యొక్క ప్రభావాన్ని తన ప్రజలకు కనపరిచేవాడు. దేవుడు తన యొక్క పరిశుద్ధ సన్నిధి నుంచి కయీనును వెళ్ళగొట్టాడు. పాపం చేసిన ఆదాము హవ్వలను దేవుడు వెళ్ళగొట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, the Fellowship of God, the presence of God, the power of God, దేవుడు ఇచ్చు ఆ శక్తి, ఆ ప్రభావము, ఆయన యొక్క సన్నిధి ఎంతో అవసరమైనవి అనేటివి మానవుడు దాదాపు మర్చిపోయాడు. These days people are not willing to come to church. మందిరానికి రావటానికి, దేవుని సన్నిధిలో నిలవటానికి, ప్రార్థన చేయటానికి, కనీసం వారి వారి వ్యక్తిగత ప్రార్థనా సమయంలో కూడా దేవుని సన్నిధిలో ఉండటానికి చాలా మందికి ఇష్టం లేదు. They are busy 24/7, 24 గంటలు 7 దినాలు బిజీగా ఉన్నాయి. They are busy with many of the world things. లోకములో తమ జీవితాలను చక్క చేసుకోవటానికి, బ్రతుకు తెరువు కొరకై ప్రయాసపడుతూ చదువులు, పదవులు, ఉద్యోగాలు, అనేకమైనటువంటి ఇతరత్ర వ్యాపకాలతోటి మానవుడు దేవుని సన్నిధి నుంచి వెళ్ళగొట్టబడ్డాడు అని తెలుసుకోలేని పరిస్థితిలో కొట్టుకుపోతున్నాడు. కయీను వెళ్ళగొట్టబడ్డప్పుడు బాధపడ్డాడు. అయ్యా, నన్ను ఈ ప్రదేశం నుంచి వెళ్ళగొట్టావు, నన్ను నీ సన్నిధి నుంచి వెళ్ళగొట్టావు, నేను ఎట బ్రతకాలే అని కయీను ప్రార్థన చేశాడు. కానీ రాను రాను ఏమైపోయిందంటే అది నేటి తరానికి అబ్బా వెళ్ళగొట్టినంత మేలే లేదులే అన్నట్టు అయిపోయింది. ప్రార్థన చేయడానికి టైం ఉండదు, బైబిల్ చదవటానికి టైం ఉండదు, దేవుని సన్నిధిలో కనిపెట్టడానికి టైం ఉండదు. కనిపెట్టడం అనేది సంఘం మర్చిపోయింది. Waiting in the presence of God, కనిపెట్టడం మర్చిపోయింది. అపొస్తలుల కార్యం మొదటి అధ్యాయంలో శిష్యులు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టమని చెప్పాడు. Don't know when you get. పరిశుద్ధాత్మని నేను మీ వద్దకు పంపిస్తాను, కానీ ఆయన మీ వద్దకు ఎప్పుడు దిగి వస్తాడో మీకు తెలియదు. But you need to wait. ఎంతవరకు వెయిట్ చేయాలి? నువ్వు పొందుకున్నంత వరకు వెయిట్ చేయాలి. మీరు ఈ స్థలం నుంచి వెళ్లకుండా మీరు దేవుడు అనుగ్రహించు ఆయన పరిశుద్ధాత్మ కొరకు మీరు కనిపెట్టుడని ప్రభు చెప్పాడు. So waiting in the presence of God is forgotten. దేవుని సన్నిధిలో ఎదురు చూడటము, వేచి ఉండటము, కనిపెట్టటము, కృప కొరకు ఎదురు చూడటం అనేది నేటి తరం మర్చిపోయింది. దేవుని ప్రజలు మర్చిపోతున్నారు. దేవుని సంఘమా, ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకుందాం. కొట్టివేయబడ్డటువంటి కయీను మళ్ళీ తిరిగి చేర్చబడ్డాలని కోరుకున్నాడు. కానీ కొట్టివేయబడ్డంత మేలే లేదనేటటువంటి నేటి తరము నేను దేవుని సన్నిధిని ఉండాలనే ఆశ వారిలో ఏమాత్రం కూడా కనబడకపోవటం చాలా బాధాకరం. So what does God's presence mean? దేవుని యొక్క సన్నిధి అంటే ఏంటి? మనం ఒకటొకటి చూసుకుందాం. Number 1, God is omnipresent. దేవుడు సర్వవ్యాపి అయి ఉన్నాడు.
God is omnipresent. ఆయన సర్వము వ్యాపించి ఉన్నాడు. ఇది మనం చాలా జాగ్రత్తగా వాడాలి పదాన్ని. సర్వాంతర్యామి కాదు, సర్వవ్యాపి. బైబిల్ చెప్పేటటువంటి పదం సర్వవ్యాపి. He spread everywhere. Is not in everything. ప్రతి దాంట్లో ఉన్నవాడు కాడు. సర్వాంతర్యామి అనేది మనకు భారతదేశ పదాల్లో దేవుని గురించిన మాటను వారు వర్ణిస్తారు. అన్ని అంతరాలలో ఉండేవాడు. దేవుడు అంతరాల్లో ఉండడు. దేవుడు ఆయన సర్వము విస్తరించి ఉంటాడు, వ్యాపించి ఉంటాడు. అంతరాల్లో ఉంటాడంటే ఆయన పెన్నులో ఉంటాడు, పేపర్లో ఉంటాడు, పుస్తకాల్లో ఉంటాడు, మైకులో ఉంటాడు, బట్టల్లో ఉంటాడు, ఎంటికల్లో ఉంటాడు. వస్తువుల ఆధారంగా ఉండేవాడు దేవుడు కాడు. ఇది మనం నేర్చుకోవాలి. Is not limited by the mortal things. ఈ భౌతికమైనటువంటి వస్తువులను ఆధారం చేసుకునేవాడు దేవుడు కాడు. దయ్యాలు ఉంటాయి అట్లా. దయ్యాలు ఆ సేన అనువానిలోంచి దయ్యాలను వెళ్ళగొట్టినప్పుడు ఆ దయ్యాలను ఏమడిగినాయి? ప్రభువా, వెళ్ళగొడితే వెళ్ళగొట్టి కానీ మమ్మల్ని ఆ పందుల్లోకి పంపి అన్నాడు. అంటే దయ్యాలు నీడ్ షెల్టర్. దయ్యాలకు ఒక షెల్టర్ కావాలి. ఇంతకాలం మేము ఈ వ్యక్తి లోపల ఉన్నాం, ఇప్పుడు నువ్వు మమ్మల్ని ఎలగొడుతున్నావు, మేము ఇప్పుడు వెళ్ళిపోయి ఎక్కడ ఉండాలి? ఎక్కడో దగ్గర ఉండాలి, ఎవరిలోనూ ఉండాలి. మాకు అక్కడ పందులు కనబడుతున్నాయి, ఆ పందుల్లోకి మమ్మల్ని పంపి అన్నారు. ప్రభు ఎప్పుడైతే వాళ్ళ పందుల్లోకి పంపించాడో అప్పుడు అవన్నీ కూడా ప్రపాతము నుంచి ఆ నీటిలో దుంకి అన్ని కూడా చనిపోయినాయి. They want a shelter. God is not relying on physical things. భౌతికమైనటువంటి వస్తువులపైన ఆధారపడేవాడు ప్రభు కాడు. So our biblical definition of God is so beautiful and so wonderful. వాక్యము చెప్పు పరిశుద్ధుడైన దేవుని యొక్క ఆ వివరణ, ఒమ్ని ప్రెజెంట్, అంతటా వ్యాపించి ఉన్నటువంటి వాడు అనేది చాలా చాలా అర్థవంతమైనది. చర్చిలో ఉంటాడు, మీ ఇంట్లో మీతో ఉంటాడు, భారతదేశంలో ఉంటాడు, పాకిస్తాన్లో కూడా ఉంటాడు, బంగ్లాదేశ్లో కూడా ఉంటాడు, ఇరాన్లో దేవుడు ఉన్నాడు, ఇస్రాయిల్లో దేవుడు ఉన్నాడు. దేవుడు సర్వము వ్యాపించి ఉన్నటువంటి వాడు, నీకంటే ముందుగా దేవుడు ఉన్నటువంటి వాడు. హల్లెలూయా. ఆ పునరుత్థానమైన దినమందు ఆ స్త్రీలతో ఏం చెప్పాడు? మీకంటే ముందుగా నేను గలిలయకు వెళుచున్నానని నా శిష్యులతో చెప్పుడని చెప్పాడు. God is already there. వెళ్ళక ముందే ఆయన ఉన్నాడు. అబ్రహాము గురించి యేసుక్రీస్తు మాట్లాడుతూ, అబ్రహాము పుట్టక మునిపే నేనున్నాను అన్నాడు. So time, place and matter, ఈ మూడు పదాలు రాసుకున్నామా? We are unique. Bible దేవుని యొక్క ప్రత్యేకత ఏంటంటే, He is above time, He is above place, He is above matter. Time, place and matter, వీటికి అతీతుడు, వీటికి అతీతుడు. అబ్రహాము పుట్టక ముందే నేను ఉన్నానంటే, అరే అబ్రహాం పుట్టిన డేట్ ఉంది, టైం ఉంది, ఆయన జీవించిన సంవత్సరాలు ఉన్నాయి, ఆయన కంటే ముందు నేను ఉన్నాను అంటాడు యేసుక్రీస్తు. I am there అంటాడు. Before Abraham I am అంటాడు. అబ్రహాము కంటే ముందుగా నేను ఉన్నటువంటి వాడును. ఎంతవరకు ఉన్నాను? ప్రకటన గ్రంథంలో చెప్తాడు ఆయన, ఇదిగో నేను జీవించు వాడను, మృతుడనైతిని, నేను సజీవుడనై ఉన్నానంటాడు. హల్లెలూయా. Your God is above time, place and matter. ఇది బాగా లాజికల్ స్టేట్మెంట్ ఇది. మీరు ఎవరితోనైనా కానీ ముచ్చటించినప్పుడు, ఒకవేళ మీ దేవుని గురించి వివరించాల్సిన అవసరం వచ్చినప్పుడు మీరు చెప్పొచ్చు, Our God is not limited by time. టైంను బట్టి ఉండేవాడు కాడు. నిన్న ఉండి ఈ రోజు లేడు, రేపు ఉంటాడో లేదో, ఇది కాదు. Is there, is there all through the time. Place, స్థలానికి సంబంధించి ఆయన ఉండడు. Is everywhere, అంతటా వ్యాపించి ఉన్నటువంటి వాడు. ఇక్కడ ఉన్నాడు, నీకంటే ముందుగా నువ్వు వెళ్ళబో స్థలంలో ఆయన ఉన్నాడు. కాబట్టి మీకంటే ముందుగా నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అన్నాడు. So God is already there. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ముందున్నాడు. మ్యాటర్ అంటేనేమో ఈ వస్తు సంబంధం, భౌతిక సంబంధం, దీనికి అతీతుడు. You can't put him in the word. ఈ బైబిల్లో దేవుడు ఉన్నాడంటే మరి నా బైబిల్లో దేవుడు, నీ బైబిల్లో దేవుడు లేడా? Is everywhere. వాక్యం అంటే పుస్తకము, ప్రింట్ అయిన అక్షరాలు కావు. The power of the word. వాక్యం అంటే దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సర్వవ్యాపి, ఆయన అంతటా వ్యాపించి ఉన్నటువంటి వాడు, అన్నిటిలో ఉన్నవాడు కాడు. నేను పరిశుద్ధుడను, పరిశుద్ధ స్థలములలో నివసించువాడని దేవుడు తనను తాను ఆయన మనకు పరిచయం చేసుకున్నాడు. I live in holy places. Unholy places లో నేను ఉండను. అల్లరి ఆటపాటలు ఉన్న చోట నేను ఉండను. నేను మీరు అనుకున్నటువంటి ప్రతి ప్రదేశంలో నేను మీతో రాను. I come where there is holiness. మీరు పరిశుద్ధతను ఎక్కడ ఉంచుతారో అక్కడ నేను ఉంటానని దేవుడు ఆయన సెలవిచ్చాడు. దేవునికి వందనాలు. God is omnipresent. ఆయన సమస్తము ఆయన చూడగలిగిన వాడు. సర్వ ప్రదేశాలలో ఆయన ఒకేసారి ఉండగలిగినటువంటి వాడు. All the time He is there. అన్ని సమయాల్లో ఆయన ఉన్నటువంటి వాడు. దేవునికి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ప్రార్థన చేస్తారు కదా, మీరందరూ ప్రార్థన చేస్తారు కదా. నా ప్రార్థన దేవుడు వింటాడా? మరి మీ ప్రార్థన దేవుడు వింటాడా? మరి ఎట్లా వింటాడబ్బా? నా ప్రార్థన, మీ ప్రార్థన బిజీ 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 కదా. But He can hear. కోట్లాది మంది ప్రార్థన ఆయన ఒకేసారి వినగలిగినటువంటి వాడు. So don't look with your limitations. మీకున్నటువంటి ఆ లిమిటేషన్స్ లో, ఆ హద్దులలో దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయకండి. కంటికి కనిపిస్తలేడని దేవుడు లేడంటారు చాలా మంది హేతువాదులు. Where is God అంటారు. కంటికి కనిపించేవాడు మన దేవుడు కాడు. ఆయన అత్యున్నతుడు, పరిశుద్ధుడు, ఆకాశ మహాకాశములలో ఆయన పరిశుద్ధ స్థలములో నివసించువాడని పరిశుద్ధ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవునికి వందనాలు. యెషయా గ్రంథము 57వ అధ్యాయం, యెషయా గ్రంథము 57వ అధ్యాయం, యెషయా 57:15వ వచనము దయచేసి చదవండి. యెషయా 57:15వ వచనం. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు. ఎలాగు సెలవిచ్చున్నాడు? నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దకును దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. What beautiful God! దేవుడు ఎంత అద్భుతకరుడు చూడండి. పరిశుద్ధ స్థలములలో నివసించువాడు ఎవరితో నివసిస్తానంటున్నాడు? వినయం గల వారితో నివసిస్తానంటాడు. God dwells with you. ఎవడు నలిగి దీనుడై ఆయన సన్నిధిలో వణుకుచుండునో వాని యొద్ద నేను ఉంటానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మాట వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. దేవుడు నీతో నివసించాలంటే నీకు రెండు క్వాలిటీస్ కావాలి. చెప్పండి ఏవి? నెంబర్ 1, వినయం ఉండాలి. You need to obey. దేవుని సన్నిధిలో ఒబీడియన్స్ చాలా ఇంపార్టెంట్. దేవుని అందరూ నమ్ముతారు. దేవుని లోకంలో అనేకులు నమ్ముతారు. యేసుక్రీస్తు ప్రభువు అని అనేకులు నమ్ముతారు. మందిరానికి రాకుండా నమ్ముతారు. చాలా మంది దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించుకున్న నమ్మేవారు ప్రపంచంలో 40% మంది ఉన్నారు. ప్రపంచంలోనే 40% మంది ఉన్నారు. So God doesn't want that faith. ఆ నమ్మకాన్ని దేవుడు అడగట్లేదు, వినయాన్ని దేవుడు అడుగుతున్నాడు. You should obey. దేవుని యొక్క వాక్యమునకు విధేయత చూయించాలి.
వాక్యము చెప్పింది చేయాలి. వాక్యము నడుచుకున్న రీతిగా నడుచుకోవాలి. వాక్యానికి విధేయత చూపించాలి. యేసుక్రీస్తు యొక్క సన్నిధిలో తన్ను తాను తగ్గించుకొని యేసుక్రీస్తుకు తన్ను తాను సమర్పించుకోవాలి. Here I come, Lord, ప్రభువా నేను నీ యొద్దకు వస్తానని యాకోబులో చెప్తాడు కదా. దయ్యాలు కూడా దేవుడు ఉన్నాయని నమ్ముతున్నారు. దయ్యాలు కూడా నమ్ముతున్నాయి. యేసుక్రీస్తు ప్రభు అని దయ్యాలు నమ్ముతున్నాయి. ఆ నమ్మకము మన నమ్మకం ఒకటే ఉంటే దీనివల్ల లాభం లేదు. దయ్యాలు ఎట్లాగైతే నరకానికి పోయినాయో ఈ నమ్మకం ఉన్న వాళ్ళందరూ నరకానికి పోతారు. ఈ నమ్మకం దేవుడు అడుగుతలేదు. God is asking you to have obedience. దేవుని సన్నిధిలో విధేయత చూపించమంటాడు. ఆయన యొద్దకు రమ్మంటాడు. ఆయన సన్నిధిలో నిలవమంటాడు. ఆయన వాక్యాన్ని చదవమంటాడు. ఆయన సన్నిధిలో ప్రార్థన చేయమంటాడు. ఆయన యొద్ద ఎదురు చూడమంటాడు. కనిపెట్టమంటాడు. ఆయన కృప కొరకు ఎదురు చూచు వారు నూతన బలం పొంది పక్షిరాజు యవ్వనం వలె వారు పైకి ఎగురుదురు అని యెషయా గ్రంథం చెప్పాడు. ఆయన పక్షిరాజు వలె ఎగురడానికి దేవుడు శక్తినిస్తాడు. ఎవరికి? అందరికీ కాదు. వాగ్దానాలు పెట్టుకుంటే కాదు. చాలా మంది వాగ్దానాలు పంపించుకుంటారు. పొద్దున్నే లేస్తే ఫేస్బుక్, వాట్సాప్ అంతా కూడా ఫుల్ ప్రామిసెస్. ఆయన నీకు తోడై ఉంటాడు, నీ కుడి పక్కన, నీ ఎడమ పక్కన. ఎవరికి చెప్పారు? ఎందుకు చెప్పారు? ఎప్పుడు చెప్పాడు? 91వ కీర్తనలో ఏమంటాడు? మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తిమంతుని నీడను విశ్రమించువాడే. అది మనం నేర్చుకోవాలి. ఆ విధేయత చూపించే వానికి ఇవన్నీ వాగ్దానం ఫలాలు. అందరికీ వాగ్దానాలు కావు. వాగ్దానం అంటే రోడ్డు మీద దొరికే బజ్జీలు కావు అవి. వాగ్దానం అంటే అది చాలా పరిశుద్ధమైన దేవుని యొక్క మాట. అది దేవుని యొక్క మాట అట్లా గాలికి వదిలివేయకూడదు, గాలిలో విసిరివేయకూడదు. నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, don't throw the blessings in air. గాల్లోకి వాగ్దానాలను, ఆశీర్వాదాలను విసిరివేయకండి. ఈ వాగ్దానం అనేది అది వినయము గల వారికి, వాగ్దానం అనేది మహోన్నతుని చాటున నివసించు వారికి, వాగ్దానం అనేది సర్వశక్తి మంతుని యొక్క నీడలో ఆశ్రయం పొందిన వానికి. అయ్యా నీ పక్కనుంటానయ్యా, నీ తోట ఉంటానయ్యా, నీ సన్నిధిలో ఉంటానయ్యా, నీ ప్రక్కన నిలుస్తానయ్యా అనువానికి వాగ్దానం. ఎవరికంటే వాళ్ళకు వాగ్దానం కాదు. దయచేసి మనం నేర్చుకుందాం. ఎవరికైనా మనం చెప్పగలిగితే, వారు వినగలిగిన స్థాయి ఉంటే చెప్తాం మనం.
Promises are to the people who have obedience. దేవుని వాక్యం పట్ల విధేయత కలిగిన వారికి వాగ్దానము. దేవునికి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో దేవుడు గొప్ప విధేయతను చూపించు వారికి వాగ్దానం అనుగ్రహించాడు. 139వ కీర్తనలో మనం చూస్తే మన ప్రభు అయిన దేవుడు ఆయన సర్వము వ్యాపించి ఉన్నవాడుగా మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. 139, Psalm 139. ఎంత గొప్ప కీర్తన. దయచేసి మీకు వీలైతే ఇది కంటత మీరు చేయాల్సింది కోరుతుంటున్నాను. Learn it by heart. కంటత పట్టండి, బాగా కంటత పట్టండి. 24 వచనాలు ఉన్నాయి. 24 వచనాలు మీకు ఎంత సాధ్యమైతే అంత సాధ్యం. 2 వచనాలు వస్తాయా? పర్వాలేదు, 2 వచనాలు కంటత చేయండి. వచ్చే మళ్ళా మరుసటి రోజు మళ్ళీ ఒక 2 వచనాలు, అలాగా 24 వచనాలు ఒక 12 రోజుల్లో మీకు రావాలి. ఇంక్రీజ్. తెలుగులో నేర్చుకోండి, ముందు తెలుగు అర్థం చేసుకోండి, తర్వాత ఇంగ్లీష్లో నేర్చుకోండి, అదే అర్థం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. వాక్యం చూడండి, ఏమంటాడు చూడండి ఇక్కడ. కిందికి రావాలి, కిందికి రావాలి. 8వ వచనం, నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనెనను నీవు అక్కడను ఉన్నావు. Lord, you are everywhere. ఎంత గొప్ప దేవుడమ్మా. నీ దేవుడు ఎక్కడున్నాడు? అన్యజనులు మమ్మల్ని అడుగుతున్నారు ప్రభు. 115వ కీర్తనలు అంటాడు, అన్యజనులు మమ్మల్ని అడుగుతున్నారు, నీ దేవుడు ఎక్కడున్నాడు, నీ దేవుడు ఏమాయనని అన్యజనులు అడుగుతున్నారు. నా దేవుడు ఆకాశమునకెక్కినను అక్కడున్నాడు, పాతాళమందు పండుకొనినను ఆయన అక్కడను ఉన్నాడు. You can't escape God. దేవుడు నిన్ను నీ చుట్టూ ఉన్నాడు, నిన్ను కాపాడుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు ఆయన సన్నిధిలో ఉన్నావా అనేది మనం ఇదే కాలం నేర్చుకోవాలి. Are we in his presence? దేవుడు మనతో ఉన్నాడు, కానీ మనం దేవునితో ఉన్నామా అనేది మనము నేర్చుకుంటే నిజంగా ఉదయకాలము దీవించబడతాం. దేవునికి వందనాలు. రెండవది, God is omnipresent. ఆయన సమస్తము వ్యాపించి ఉన్నటువంటి వాడు. రెండవది, ఆయన అతిక్రమములను ఒప్పుకొని వారితో ఉండేటటువంటి వాడు. తమ తప్పిదములను, దోషములను, తమ యొక్క పాపములను దాచుకొనక ఒప్పుకొని వారితో ఉండేటటువంటి వాడు మన దేవుడు. కీర్తన 32:5 వచనంలో చెప్తాడు. దేవుని నామానికి వందనాలు. కీర్తన 32:5 వచనం చదవండి. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. దేవునికి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో వచ్చినప్పుడు దేవుడు మన హృదయ అంతరింద్రియములను చూపిస్తాడు. He shows our deep inside. అంతరింద్రియాలను దేవుడు చూపిస్తాడు. ఆయన ముఖ కాంతిలో ఏం కనబడతాయంట?
మన రహస్య పాపాలు కనబడతాయంట. నువ్వు దాచి ఉంచిన పాపాలు, నీవు ఎవరికి చెప్పనటువంటి తప్పిదాలు, ఒకవేళ నీవు కూడా గుర్తించలేనటువంటి ఆ తప్పిదాలను దేవుడు ఆయన సన్నిధిలో కనపరుస్తాడు. ముఖ కాంతిలో రహస్య పాపాలు కనబడతాయి. What a big word. ఆయన సన్నిధిలో వచ్చినప్పుడు ఆయన ముఖ కాంతి మనం అడిగితే ఆ ముఖ కాంతిలో అంతరంగాన్ని చూపిస్తాడు. You are not right here. పెద్ద పెద్ద పాపాలు చేయకపోవచ్చు నువ్వు, దొంగతనం, నరహత్య, వ్యభిచారం, ఈ పెద్ద పాపాలు అవి కావు. నువ్వు చిన్నది అంతరంద్రియంలో నువ్వు ఒకరి పట్ల ఆయాసపడటం, అంతరింద్రియంలో నీ హృదయంలో ఒక ఆలోచన కలగటం చాలా పాపం. అది తప్పిదం. దేవుని యొక్క సన్నిధిలో అది తప్పిదం. ఆది కాండం 6:5లో చెప్తాడు, నరుని హృదయంలో పుట్టు ఆలోచన యావత్తు అది దేవునికి అది తప్పిదముగా కనబడుతుంది. చూడండి, ఆది కాండము 6వ అధ్యాయం 5వ వచనం. నోవహుతో దేవుడు మాట్లాడినటువంటి మాట, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలో ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. What a big thing కదా. వారి హృదయంలో ఊహ, your imagination is erroneous. నీ యొక్క ఊహ తప్పిదం, నీ ఆలోచన తప్పిదం. అరే మంచిగానే ఆలోచన చేస్తున్నాం కదా, చదువుకోవాలని, మంచిగా కావాలని, బాగుపడాలని మంచిగా ఆలోచన చేస్తున్నాం కదా, అది మనం అనుకుంటాం. కానీ the way we process our thought, మన ఆలోచనను కొనసాగిస్తున్నటువంటి తీరు దేవునికి విరోధంగా ఉంటే అది పాపమవుతుంది. దేవుడు ఏర్పరిచింది అయితే అది పాపమవుతుంది. దేవుడు అనుగ్రహించింది అయితే అది పాపమవుతుంది. You see, మన ఆలోచన కాదు. అందుకోసము మనము యేసుక్రీస్తుకు ఒక మంచి పేరు మనము ఈ క్రిస్మస్ దినాల్లో జ్ఞాపకం చేసుకుంటాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆలోచనకర్త, ఆయన ఆలోచన చెప్పేవాడు ఆయన. నీ ఆలోచనలన్నీ నిష్ప్రయోజనం, నీ ఆలోచనలన్నీ కూడా స్వార్థపూరితం, నీ ఆలోచనలన్నీ కూడా కొంత మట్టుకే ప్రయోజనకరం. నీకు శాశ్వత ప్రయోజనాన్ని నీ ఆలోచనలు ఇయ్యలేవు. అందుకే నువ్వు ఎవరి ఆలోచన కొరకు కనిపెట్టాలంటే దేవుని ఆలోచన కొరకు కనిపెట్టాలి. ఆలోచనకర్త, కౌన్సిలర్ అంటాడు. మన కౌన్సిలర్ కాదు, ఈ మున్సిపల్ కౌన్సిలర్ కాదు. ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, అందరు మా కోటి మా కోటి అని తిరుగుతా ఉన్నారు కదా. వాళ్ళు ఏం చేస్తారో చెప్తలేరు కానీ బొమ్మలు పెట్టుకొని తిరుగుతా ఉన్నారు.
మనకు కౌన్సలర్, COUNSEL, counsel. Counsel అంటే సలహా, ఆలోచన, జ్ఞానము, ఉపదేశము. మనకు ఉపదేశం చెప్పేవాడు. నీ దేవుడు ఉపదేశం చెప్తానంటున్నాడమ్మా, మనం ఉపదేశం వింటలేము. మనకంతా ఏమంటారు, మన మూర్ఖత్వం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మనకు మన ఆలోచనలే మనం నెరవేర్చుకుంటున్నాం. ఒక ఉద్యోగం చేయాలనుకుంటే ఇంకా పోతాము, ఆ దాంట్లో పడి కింద మీద పడతా ఉంటాం. ఒకటి చదవాలనుకుంటే దాన్ని చదువుతాము, ముందర కింద మీద పడతా ఉంటాం. ఆలోచనలు అడగమంటాడు. ఆస్క్ మీ, నన్ను అడగండి, నన్ను అడగండి, మీకు జ్ఞాన వివేచనముల ఆత్మను నేను అనుగ్రహిస్తానంటాడు. నన్ను అడుగు, జనములను నీకు ఇస్తానంటాడు. If you ask the Lord, ప్రభువా నాకు ఆలోచన తట్టడం లేదు ప్రభువా, అసలు నా ఆలోచన పనికిరాదు ప్రభువా, నీ ఆలోచన నాకు చెప్పు, నీ ఆలోచన నాకు చెప్పు. హన్నా ప్రార్థన మీ అందరికి తెలుసు కదా. హన్నా ప్రేడ్, ప్రభువా నువ్వు నాకు ఒక కుమారుని ఇస్తే, ఏమన్నది? ఎత్తుకపోయి వాడిని కలెక్టర్ని చేస్తానదా? చెప్పండి. నువ్వు నాకు ఒక కుమారుని ఇస్తే వాడిని దేశాధ్యక్షుని చేస్తా అన్నదా? ఏమన్నది? నీవు నాకు ఇస్తే నేను నీకు ఇచ్చేస్తాను. Beautiful prayer. ఎంత మంచి ఒడంబడిక. నీవు నాకు ఇస్తే నేను నీకు ఇస్తే, ఇంకా నువ్వేమన్నా చేసుకో, నువ్వేమన్నా చేసుకో. వాడిని యుద్ధ యోధుని చేస్తావా, రాజుగా చేస్తావా, ఇంకేమన్నా చేస్తావా, లేకుంటే పనిగానే ఉంచుకుంటావా, నాకు తెలియదు. నీవు నాకు ఒక కుమారుని ఇస్తే ఆ కుమారుణ్ణి నేను నీకు ఇస్తాను. ఆలోచన చెప్పు వాని యొక్క ఆలోచన ఎట్లుంది?